హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రాజకీయాలలో విలువలు ఉండాలి, విశ్వసనీయత ఉండాలి. మా నాయకుడు గొప్పవాడు, మా నాయకుడు నిజాయితీపరుడు అని కార్యకర్తలు కాలరెగరేసుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప నాయకుడు, ఎవరు ప్రజలు మెచ్చే నాయకుడు అని మీరందరూ కూడా మీరే గమనించాలి. Please watch the video.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం కులం గాని, మతం గాని, ప్రాంతం గాని, రాజకీయాలు గాని, పార్టీలు గాని ఇవేవి కూడా చూడొద్దండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. మనకు ఓటు వేయని వాళ్ళకు కూడా మనం మంచి చేయాలి. వాళ్ళకు అర్హత ఉంటే వాళ్ళకు అందాలి. మనం చేసిన మంచిని చూసి రేపొద్దున వాళ్ళే మళ్ళీ మనకు ఓటేసే పరిస్థితులు మనం క్రియేట్ చేసుకోవాలి. ఎన్నికలు అయ్యేదాకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ మన వాళ్ళే.
మోస్ట్ ట్రాన్స్పరెంట్గా నాకు ఓటు వెయ్యని వాడైనా పర్వాలా, if that man is eligible for house patta, he should be given.
చూశారుగా, ఇద్దరికి ఎంత తేడా ఉందో మీరందరూ కూడా విన్నారు. ఒకరేమో వైసీపీ నాయకులకు ఏమీ చేయొద్దండి, వైసీపీ నాయకులకు చేస్తే పాముకు పాలు పోసినట్లే అని మొన్న చిత్తూరు జిల్లాలో మాట్లాడినటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారేమో అధికారంలో ఉన్నప్పుడు కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు చూడొద్దండి, ఎన్నికలకు ముందు మాత్రమే మనం పార్టీలు చూడాలి, ఎన్నికల తర్వాత అందరూ మనకు సమానమే, అర్హుడైన ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకం వర్తింపజేయండి అని అంటున్నాడు. వీళ్ళిద్దరికీ ఎంత తేడా ఉందో గమనించారుగా. ఇష్టానుసారం ఎన్నికలకు ముందు chandrababu నాయుడు గారు హామీలు ఇచ్చేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే చాలా భయం వేస్తూ ఉంది అని అసెంబ్లీలో కూర్చుని మాట్లాడుతున్నాడు. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియకుండానే హామీలు ఇచ్చేస్తాడా? ఏరు దాటేంత వరకు ఏటి మల్లన్న అంటూ ఏరు దాటిన తర్వాత బోరా బోడి మల్లన్న అనే రకం chandrababu నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారేమో మనం ఏది చెప్తే అదే నిలబెట్టుకోవాలి, మనం నిలబెట్టుకోలేనప్పుడు మనం హామీలు ఇవ్వటం కూడా తప్పే అనే రకం జగన్మోహన్ రెడ్డి.
ఆయన హామీలుగానే ఇష్టానుసారం ఇవ్వాలనుకుంటే రెండు వేల పద్నాలుగులోనే ముఖ్యమంత్రి అయ్యేవాడు. కానీ ఈ హామీలు నేను నిలబెట్టుకోలేను, కాబట్టి నేను ప్రజల్ని మోసం చేయలేను అంటూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ఏడు సీట్లకి పరిమితమై ఓడిపోవటం జరిగింది. ఆ రోజు chandrababu నాయుడు ఇష్టానుసారం హామీలు ఇచ్చేశాడు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఒక్క హామీ కూడా నిలబెట్టుకున్న పరిస్థితి లేదు. చివరి రెండు నెలలు మూడు నెలలు నిరుద్యోగ భృతి మరియు పసుపు కుంకుమ ఈ రెండు మాత్రం చివరి రెండు నెలలు మూడు నెలలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా అదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఇష్టానుసారం హామీలు ఇచ్చేసి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా గెలిచేవాడు. కానీ ఆయన ఇష్టానుసారం హామీలు ఇవ్వలేదు, నేను చేస్తున్న హామీలే కంటిన్యూ చేస్తానన్నాడు. chandrababu నాయుడు గారేమో ఇష్టానుసారం హామీలు ఇచ్చేసి ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటూ పైకి చూస్తూ భయమేస్తా ఉంది ఈ ఆర్థిక పరిస్థితిని చూస్తే అని అంటున్నాడు. ఇద్దరిలో ఎంత తేడా ఉందో చూస్తున్నారుగా. ఒకరేమో వైసీపీ నాయకులకు పథకాలు ఇవ్వద్దండి, వాళ్ళకు పథకాలు ఇస్తే పాముకు పాలు పోసినట్లే వైసీపీ నాయకులకు సహాయం చేయొద్దండి అంటున్నాడు. మరొకరేమో కులం లేదు మతం లేదు రాజకీయాలు చూడొద్దండి, అర్హుడైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇవ్వండి అని అంటున్నారు. మరి ఇద్దరిలో ఎంత తేడా ఉందో మీరే చూస్తున్నారుగా. మరి ఇద్దరిలో ఎవరు గొప్ప నాయకుడు మీరే చెప్పండి కామెంట్ల రూపంలో.